ఆలస్యం చేసి చంపేశారు.
That's all right. ఒరేయ్ వదులురా, ఒరేయ్ వదులురా నన్ను, వదులు.
హలో
హలో సూరి, నేను విజయ్ మాట్లాడుతున్నాను. నీ ఫ్రెండ్ Tirupathi పిచ్చెక్కి నన్ను చంపడానికి వచ్చాడు.
ఇప్పుడు ఎక్కడున్నావు?
మా ఇంట్లోనే రూమ్ లాక్ చేసుకుని లోపలే ఉన్నాను. త్వరగా వచ్చి ఏడవరా.
Tirupathi వద్దు, నా మాట విను, వాడిని వదిలే. Tirupathi ప్లీజ్, Tirupathi నా మాట విను ప్లీజ్, వదిలే. Tirupathi ఆవేశపడకు, నా మాట విను, నా మాట విను, వదిలే. లాక్కెళ్ళండ్రా. ఒక్క అడుగు వేసినా కాల్చి చంపేస్తాను.
వాడిని ఎందుకు కాపాడావు? వాడేం చేశాడో తెలుసా? చెల్లెని చంపేశాడు రా. మన చెల్లాయి చచ్చిపోయింది.
నీ చెల్లి చనిపోతే అందుకు నా అన్నయ్య చావాలా?
అన్నయ్య?
మా అమ్మకి ఇద్దరు భర్తలు. మొదటి భర్త చనిపోయాడు, అతనికి పుట్టినవాడే ఆ డాక్టర్. రెండో భర్తకు పుట్టినవాడే ఈ సూరి. నువ్వు నా అన్నం చంపుతుంటే నేను చూస్తూ ఊరుకోవాలా?
అప్పుడైతే ఫ్రెండ్ ముఖ్యం కాదా?
రే ఎవడ్రా ఫ్రెండు? సింహాసనాన్ని తుడిచేవాళ్ళందరూ సింహాసనంలో కూర్చోలేరు. గోచిని తీసి భుజాన వేసుకుంటే అది కండువా అయిపోదు. నువ్వు నా కోసం ప్రాణాలు ఇస్తావని నిన్ను నాతో ఉంచుకున్నాను, మా అన్నయ్య ప్రాణాలు తీయడానికి కాదు. రే నువ్వు నా బానిసవరా.
రేయ్, నువ్వు నా స్నేహితుడివి కాదు, బానిసవేరా. నువ్వు నా కాలి కిందుండే చెప్పురా. వద్దు, నన్ను చంపొద్దు, వద్దు, నన్ను చంపొద్దు ప్లీజ్. Tirupathi వద్దు.
ఇప్పుడు నిన్ను చంపను. నా చెల్లెలు చనిపోయిందన్న బాధ కన్నా నా ఫ్రెండ్షిప్ చనిపోయిందన్న బాధే వేధిస్తోంది. ఎవణ్ణి నువ్వు కాపాడావో వాణ్ణి నీ చేతులతోనే చంపిస్తాను. ఆ తర్వాత నీకు నేను కొరివి పెడతాను. ఈ ప్రపంచంలో నాకున్నది ఒకే ఒక్క స్నేహితుడు, వాడి పేరు సూరి. ఈ ప్రపంచంలో నాకున్నది ఒకే ఒక్క శత్రువు, వాడి పేరు సూరి. స్నేహితుడు చచ్చిపోయాడు, శత్రువే ఇప్పుడు బతికున్నాడు. ఎంతో కాలం బతకడు, రోజులు లెక్క పెట్టుకో. ఈ Tirupathi అణిగిపోయేవాడు కాదు, ఎదిగిపోయేవాడు.
నా వల్ల కాదు నే చెప్పలేను, నాలోన ఏదో అయిపోతుంది.
ఏమవుతుంది వయసొచ్చింది, సందడి ఇకపై మొదలవుతుంది.
బిడియం తలుపే తీసేసింది, పరువం బరువే అయిపోయింది.
గువ్వే గూడు కట్టేసింది, ఓణి ముడులే ముడివేసింది.
అరెరే హే.